మీరు ఫోన్ చూడండి, ఫోన్ని బాగా చూడండి, ఫోన్ని ఎక్కువసేపు చూడండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, చూసిన దాన్ని మళ్ళీ చూడకండి. ఒకటి, మీకు చదువుకు కానీ తెలివికి కానీ ఉపయోగపడని దాన్ని చూడకండి. ఫోన్ ఇలా పట్టుకుంటే చివరికి క్వశ్చన్ మార్కు పెట్టాలి నువ్వేది చూసినా. Yes, what is the importance of December twenty seven అని కొట్టండి పొద్దున్నే. పొద్దున్న లేవగానే మీ చేతిలో ఫోన్ ఉండాలి, ఫోన్ చేతిలో మీరు ఉండొద్దు. మీ మెదడు ఫోన్ చెప్పినట్టు వినొద్దు. మీ మెదడు అడిగే ప్రశ్నలకి ఫోను నీకు అటెండర్ లాగా మారాలి. వినబడిందా? Bairi Naresh అనే ఆయన ఈరోజు వచ్చాడు, డాక్టర్ Bairi Naresh. పోగానే నీ చేతికి ఫోన్ వస్తుంది కదా, ఏ అసిస్టెంట్, నువ్వు నా అసిస్టెంట్, నీకు నెలకు మూడు వందల యాభై రూపాయలు కడుతున్నాము, సంవత్సరానికి నాలుగు వేలు పెట్టి రీఛార్జ్ చేస్తున్నాము. ఏం చేస్తున్నావు ఫోన్? నీకోసం ఛార్జింగ్ అని ఫుడ్ పెడుతున్నాం, నీకు ఛార్జింగ్ ఫుడ్ పెడుతున్నాం నీకు. మా అమ్మ నాన్న నాకు ఫుడ్ పెడుతున్నారు, నీకు నేనే ఛార్జింగ్ పెడుతున్నా. నీకు ఇరవై పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చిన యూజ్లెస్ ఫెలో. Bairi Naresh అని వచ్చాడు, చెప్పు ఆయన గురించి నీకేం తెలుసు అని ఆ ఫోన్ నువ్వు అడగాలి. అడిగితే అది ఇంగ్లీష్లోనే చెప్పమని అడగాలి. Oh yes, Doctor Bairi Naresh is a social activist and is a famous atheist from both states. He work అని మొత్తం నా గురించి అది చెప్పాలా. దానికి నువ్వు ఛార్జింగ్ పెట్టినావు. కుక్కకి ఇంత అన్నం వేస్తే బౌ బౌ అంటదా లేదా? కాపలా ఉంటుందా లేదా? పిల్లికించే పెరుగు అన్నం వేస్తే అది తిరుగుతూ నవ్వుతూ మనకు ఆనందం ఇస్తుందా ఇయ్యదా చెప్పండి. మరి నువ్వు ఫోన్కు డబ్బులు నువ్వే కట్టినావు, ఛార్జింగ్ నువ్వే పెట్టినావు, డబ్బులు పెట్టి కొన్నావు. ఇప్పుడు దాంట్లో ఏదత్తే అది చూస్తావా? నీకేది కావాలో దాన్ని వెతుక్కొని లాక్కుంటావా? అది నీకు అటెండరా? నువ్వు దాని బానిసవా? అది బ్రెయిన్ లేనిది, మొబైలు బ్రెయిన్ లేనిది. నీకు ఏది కావాలంటే అది చెప్పాలా, వరల్డ్ వైడ్గా చెప్పాలా. లెసన్ ఈరోజు మా సార్ ఇది చెప్పాడు, ఈ లెసన్ నాకు అర్థం అవ్వట్లేదు, ఈ లెసన్ ప్రపంచంలో గ్రేట్ పర్సన్ ఎవరైనా చెప్పారా ఈ లెసన్ అని నువ్వు వెతుక్కోవాలా. రోజుకొక సైంటిస్ట్ పేరు గోడ మీద రాసుకొని, నా చేతిలో మా ఫ్రెండ్ అటెండర్ ఉన్నాడు, is my assistant phone, please tell me about Albert Einstein అని ఎప్పుడు క్వశ్చన్సే ఉండాలి నీ ఫోన్లో. అందులో ఏదైతే అది చూస్తే నీ ప్లేట్లో ఏది పెడితే అది తింటే నువ్వు పందివి. పంది ఏదైనా తింటుంది. పంది ఏం చేస్తుంది? ఏదైనా తింటే లోపలికి పోతుంది, బయటకు వస్తుంది. కానీ సింహం